పార్టీ నుంచి ఎవరు వెళ్ళినా సరే don't care అని తేల్చేశారు జగన్మోహన్ రెడ్డి. విజయసాయిరెడ్డి పార్టీలో నెంబర్ టూ అని చెప్తా ఉంటారు మొదటి నుంచి. అలాంటి నెంబర్ టూ వెళ్ళిపోయారు. అది కూడా ఆయన లేని సమయంలో లండన్లో ఉండగా రాజీనామా చేసేశారు. కానీ ఆయన వచ్చిన తర్వాత దానికి సంబంధించి చాలా లైట్గా మాట్లాడడం. అయితే ప్రధానంగా ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే ఒత్తిళ్లకు తలగ్గుతారా, ఒకవేళ ఎవరైనా అంత ఒత్తిడి చేస్తే పార్టీని వదిలి వెళ్ళిపోతారా అంటే విజయసాయిరెడ్డి మీద ఎవరు ఒత్తిడి చేశారు, ఎలాంటి ఒత్తిడి తీసుకొచ్చారు అనేది ఇండైరెక్ట్గా చెప్పేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అది భారతీయ జనతా పార్టీ ఒత్తిడి చేసిందా, లేదంటే Bjp TDP కలిపి కూటమిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒత్తిడి చేశారా, ఏది ఏమైనా ఒక ఒత్తిడికి తలొగ్గి మొదటి నుంచి ఉన్న పార్టీ నుంచి ఆయన ఒక రకంగా అది వెన్నుపోటు అనాలో లేదంటే Jagan కి హ్యాండ్ ఇచ్చారన్నాడు, బయటికి వెళ్ళిపోయారు. ఆయన వెర్షన్లో చూసుకుంటే ఆయనలో పార్టీలో బాగానే ఉన్నారు, మిగిలిన వాళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి మీద లేనిపోని వ్యాఖ్యలు ఏం చేయలేదు, పార్టీని ఏమి చిన్నచూపు చూడలేదు, తగ్గించి మాట్లాడలేదు. ఆయన సైలెంట్గా ఆయనకు నచ్చలేదు, వ్యక్తిగత కారణాలంటూ ఆయన రాజీనామా చేశారు, వెళ్ళిపోయారు. ఓకే, అవతల ఆయనకి ఎలాంటి ఒత్తిడి ఉంది ఏంటనేది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, లేదంటే విజయసాయిరెడ్డి గారికి తెలుసు. అది ఏదో రోజునే అఫీషియల్గా వాళ్ళే బయట పెట్టాలి. అప్పటి వరకు నడిచేవన్నీ రూమర్స్ మాత్రమే. కానీ ఒత్తిడి అయితే ఉంది అనేది మాత్రం నగ్న సత్యం. అది ఏ రకంగా ఏ రకమైన ఉద్దేశంతో ఒత్తిడి తీసుకొచ్చారు, అది విజయసాయిరెడ్డి గారు యాక్చువల్గా నేను ఎవరికి అదర్ను బెదర్ను అంటారు, భయం అంటే ఏంటో నాకు తెలియదు అంటారు, అసలు ఎవరికి భయపడే ప్రసక్తి లేదంటారు. అలాంటి భయపడని భయపడను అని చెప్పే వ్యక్తి కూడా ఒత్తిడికి తలొగ్గాడు అంటే అది భయమే. అది భయం కాకపోతే ఇంకేంటి? అవతలోడు ఎంత ఒత్తిడి చేసినా సరే నేను రాజీనామా చేయను, don't care అంటే కదా భయం లేదన్నట్టు. ఒక పక్క నేను ఎవరికి భయపడను అంటూనే ఆయన రాజీనామా చేశారంటే భయపడినట్టే కాదా? ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా చెప్పారు, కాకపోతే ఎవరు వెళ్ళినా సరే don't care అంటున్నారు ఆయన.